హాయ్, అందరు మంచిగా ఉన్నారా? సుమన్ కోసం కట్టిస్తున్న ఇల్లు ఎక్కడ దాకా వచ్చిందని అప్డేట్ ఇస్తాను. ఇది ఇక్కడ వాష్రూమ్ కట్టిస్తున్నాము. ఒక హాఫ్ వరకు కంప్లీట్ అయిపోయింది. అండ్ దీనికి లోపల స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చినాము, ఎందుకంటే మరీ చిన్నగా ఉంటే బాగుండదు అని చెప్పేసి. సో వర్క్ ఏరియా ఏదైతే ఉందో అది మొత్తం కూడా సుమన్కే కేటాయించినాం అనమాట. రూము అంటే ఇప్పుడు వర్క్లో ఉంది కాబట్టి అట్లా ఉంది. ఇదేమో రూము, అంటే దీంట్లోనే హాఫ్ వరకు బెడ్ వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ కిచెన్ కూడా దీంట్లోనే ఉంటుంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా మంచిగా ఇచ్చినాము. అండ్ ఇక్కడ నుంచి ఇట్లానే బయటికి వెళ్ళినామంటే కిచెన్, నా కిచెన్కి ముందు ఉన్న వర్క్ ఏరియా ఏదైతే ఉందో అది కామన్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ వాటర్ అవన్నీ కూడా తీసేస్తాము, పైప్స్ అన్నీ కూడా తీసేస్తాము. అప్పుడు ఇదంతా ప్లస్ స్పేస్ అంతా డ్రైగా ఉంటుంది. దీనికి ఎదురుగా ఇట్లా ముందుకెళ్తే మనకి వాష్రూమ్ వస్తుంది అనమాట.
హాయ్. సో ఇదన్నమాట కష్టాలలో ఉన్న అమ్మాయికి మనము కట్టించే ఇల్లు ఎక్కడ దాకా వచ్చింది అనే అప్డేటు. అయితే నిన్న నేను ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు కష్టాలలో ఉన్న అమ్మాయికి ఇల్లు కట్టిస్తానని చెప్పిన కదా, ఇక్కడ దాకా వచ్చింది అప్డేట్ అని చెప్పి నేను చేసినప్పుడు దాని కింద దేవిశ్రీ అని చెప్పి ఒక అమ్మాయి మెసేజ్ చేసింది, కామెంట్ చేసింది. ఏమని కామెంట్ చేసిందంటే, నేను స్టాక్ మార్కెట్ ట్రేడర్ని, ఓకే, మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను, నేను స్టాక్ మార్కెట్లో నేను ట్రేడర్ని. అయితే ఆ అమ్మాయి పూర్ పీపుల్ కోసం మేము తోడుగా ఉంటామని చెప్పేసి స్టాక్ మార్కెట్లో ఏదో ప్రాఫిట్స్ ఇప్పిస్తామని, మా దగ్గర మీరు 10,000 తీసుకున్నారు, తీసుకొని ఏదో ఏదో సంథింగ్ అంతా కూడా పెట్టింది. ఆ కామెంట్ నేను ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను. నేను ఒక విషయం చెప్తాను వినండి. ప్రతిరోజు లైవ్లో నేను చెప్తానే ఉన్నా, నాకు ఎటువంటి లాస్ రికవరీ స్కీములు, శాలరీ స్కీములు కానీ, సేవింగ్స్ స్కీములు అని చెప్పి నా దగ్గర ఎటువంటి స్కీములు లేవు. స్టాక్ మార్కెట్ అనేది ఏమి మ్యాజిక్ స్టిక్ కాదు. దాని వెనకాల ఎంత కష్టం ఉంటే నేను ఇక్కడ దాకా వచ్చినా అనేది నేను ఎవ్రీడే చెప్తానే ఉన్నా. అయినా సరే రెగ్యులర్ వీడియోస్ అనేవి మేబీ ఇన్ఫర్మేషన్ మీ దాకా రాలేదు కావచ్చు. సరే, మీ దాకా రాలేదు, నాకు ఎటువంటి టెలిగ్రామ్ ఛానల్సో టిప్స్ ఇచ్చే ఛానల్సో లేకపోతే ఇట్లాగా సర్వీస్ ప్లాన్స్ అనో సేవింగ్స్ ప్లాన్స్ అనో ఇలాంటివి ఏవి నాకు లేవనే విషయం నేను రోజు మొత్తుకొని చెప్పినా ఆ వీడియో మీ దగ్గర దాకా రాలేదు అని అనుకుందాం. మీరు ఒకసారి గమనించండి, మీ హార్డ్ ఎర్న్ మనీని ఒకరికి మీరు ఇస్తున్నారు అంటే ఫస్ట్ ఇచ్చే వ్యక్తి ఆ వ్యక్తినే కాదా అనేది కన్ఫర్మ్ చేసుకోరా? అవునా కదా? కన్ఫర్మ్ చేసుకోవాలా లేదా? నాది తెలంగాణ యాస, నా పేరుని నా ఫోటోని ఎవరైనా కాపీ చేయగలుగుతారు, కానీ నా భాషను ఎవరు కూడా కాపీ చేయలేరు. అవునా? నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నా, మీరు మెసేజ్ చేసి నాతో మాట్లాడుతానంటే మీరు మాట్లాడేది నాతోనే కాదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. నా వాయిస్ మెసేజ్తో మీ పేరు చెప్పి మరీ నేను రిప్లై ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా అసలు నా వాయిస్ కన్ఫర్మేషన్ కానీ అసలు అది నేనేనా కాదా ఏ కన్ఫర్మేషన్ లేకుండా మీరు ఎవరో ఫ్రాడ్స్కి డబ్బులు ఇచ్చేసి మీరు మోసపోయి పెద్ద పెద్ద ఫ్రాడ్ కంపెనీలు నా పేరు మీదని కాదబ్బా, నా పేరు మీదని కాదు, మీరు వెళ్ళి ఎతుక్కొని చూడండి, ఎతుక్కొని చూడండి, పెద్ద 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 పాపులర్ పర్సన్స్ పేర్ల మీదనే పెద్ద పెద్ద ఫ్రాడ్ కంపెనీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్రాడ్స్ ఉన్నారు, దొరికినంత వరకు దోచుకునేటోళ్ళు ఉన్నారు, లూటేంత వరకు లూటేటోళ్ళు ఉన్నారు. సో అట్లాంటిది వాళ్ళందరినీ నేనేం చేయలేను, ఎందుకంటే సమాజంలో మంచి ఉన్న దగ్గర చెడు కూడా ఉంటుంది. నేనేం చేయలేకపోతాను. నాకు సాధ్యమైనంత వరకు నేను ఎన్నిసార్లు లీగల్గా యాక్షన్ తీసుకోను అన్నిసార్లు తీసుకొని, ఎన్నిసార్లు ఛానల్ని క్లోజ్ చేపియానో అన్నిసార్లు నేను క్లోజ్ చేయించిన, నేను ఎన్ని క్లోజ్ చేయించినా కూడా వాళ్ళు తెరుస్తూనే ఉన్నారు. సో కాబట్టి నా వైపు నుంచి నేను చెప్తానా, నేను నీతిగా నిజాయితీగా కష్టపడి సంపాదించుకున్న డబ్బు, నేను అట్లాగా ఒకరిని మోసం చేసి అంత పని నేను చేయలేను, అది నా వల్ల కాదు. ఓకే, సో నా పేరు మీద ఎటువంటి టెలిగ్రామ్ ఛానల్స్ లేవు, నేను ఎవ్వరి దగ్గర 5 పైసలు కూడా తీసుకోలేదు, నేను తీసుకోను కూడా, నేను ట్రైనర్ని. ఓకే, నిజాయితీగా మీకు ఏదైనా నేర్పిస్తే నేర్పించిన దానికి మీకు అప్లికేషన్ అనేది ఒకటి ఉంది. అది ఇలాంటి ఫ్రాడ్స్ని తగ్గించడం కోసం అని, ఇలాంటి ఫ్రాడ్స్ వాళ్ళలో మీరు పడకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను అప్లికేషన్ క్రియేట్ చేసిన. యాప్లో తప్ప ఇంకెక్కడ కూడా ఎటువంటి ఇవి కూడా లేవు. సో నా పేరు మీద ఎవరన్నా మీకు ఈ స్కీములు ఇవి ఇస్తాం అవి ఇస్తాం అని చెప్పి అంటే దయచేసి మోసపోకండి. ఓకే, నేను కష్టపడి సంపాదించిన దేవుడు నాకు ఇచ్చిండు, నాకు ఇచ్చిన దాంట్లో నేను ఆడపిల్లగా ఒకప్పుడు సింగిల్గా నేను కష్టపడ్డప్పుడు కూడా నాకు కూడా ఒక అయ్యో అవ్వో ఎవరో ఒకరు దానం చేస్తేనో, వాళ్ళ యూజ్ చేసుకున్న చీరలు ఇస్తేనో, లేకపోతే ఈ నెల నీ గ్యాస్కి లేకపోతే 1200 పట్టుకో ఫౌజీ అని చెప్పి ఇస్తేనో, వాడు అప్పులు తీర్చుకుంటే అట్లనో ఇట్లనో నేను బతికినా. కాబట్టి సింగిల్ ఉమెన్గా బతుకుడు ఎంత కష్టం అనేది నాకు తెలుసు. కాబట్టి నేను కష్టపడ్డ దాంట్లో నుంచి నా జీవితంలో నా దగ్గరికి ఏడ్చుకుంటూ ఒక ఆడపిల్ల నేను ఒంటరిని అయిపోయినా అక్క అని చెప్పి నా దగ్గరకు వచ్చినప్పుడు నా చేతనైన సహాయం నేను చేయడం కోసం అని చెప్పి నా హార్డ్ ఎర్న్ మనీని, నా కష్టార్జితంతో నేను ఆ పిల్లకి ఇల్లు కట్టిస్తాను. ఓకే, అండ్ ఇంకొకటి, పూర్ పీపుల్కి నేను తోడుగా ఉంటా. పూర్ పీపుల్కి తోడుగా ఉండు ఏందబ్బా, పూర్ పీపుల్కి తోడుగా ఉండు. పైసలు లేని వాళ్ళు పూర్ ఫెలోస్ కాదు, పైసలు లేనోళ్ళు పేదోళ్ళు కాదు, అసలు డబ్బులు సంపాదించే అవకాశమే లేనోళ్ళు పేదోళ్ళు. నేను అట్లా అని చెప్పి ఇప్పుడు ఎంతమంది అంటే అక్క మాకు ఇట్లయిందక్క డబ్బులు పంపిరు, అట్లయిందక్క డబ్బులు పంపిరు, నాకంత ఐషత్ లేదు. నేనేమో ట్రస్ట్ నడుపుతలేను, నేనేమి చారిటీ ట్రస్ట్ నడుపుతలేను. ఎవరో మస్తు మంది ఫండ్లు ఎత్తారు ఇట్లా అడగంగానే. ప్రాక్టికల్గా ఆలోచించండి, నేను ఒక్కదాన్ని సంపాదించుకుంటా, నేను ఎంతమందికి హెల్ప్ చేయగలుగుతా? కానీ నా సాయశక్తుల నా సాధ్యమైనంత వరకు నా చుట్టుపక్కల జెన్యూన్గా ఒక సమస్య ఒకరి దగ్గర ఉంది అని అంటే నా తాహతుకు మించి నేను సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు దాంట్లో భాగమే ఇది. ఏడ్చుకుంటూ ఒక అమ్మాయి రాగానే ఆ అమ్మాయికి దాదాపుగా అది మొత్తం కట్టియడానికి నాకు దగ్గర దగ్గర 1,80,000 రూపాయలు ఖర్చు వచ్చింది, అది మొత్తం కట్టియడానికి.
Right? That too already half of the కొంతవరకు కన్స్ట్రక్షన్ అనేది ఈ మీద రేకులు షెడ్డు గిడ్డు అన్నీ ఉన్న తర్వాత కూడా దాదాపు 1,80,000 వరకు నాకు ఖర్చు అనేది వచ్చింది. ఒక్కరి దగ్గర కూడా సింగిల్ ఎన్పి నేను ముట్టుకోలేదు. నా కష్టార్జితం దాంతోటే నేను ఆ ఇల్లు కట్టించిన ఆ పిల్లకి. సో మీరు ఫస్ట్ థింగ్ నేనా కాదా అని తెలుసుకోకుండా మీరు అట్లా చేసుడు మీ తప్పు. అది మీరు తెలుసుకోకుండా అవకాశం దొరికింది కదా అని చెప్పేసి మీరు ఇట్లా చేసిర్రు మీరు ఇట్లా చేసిర్రు అని అనుడు రెండో తప్పు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నా పేరు మీద నా ఫోటోలు పెట్టి ఎవరైనా ఫ్రాడ్ చేస్తే తెలుసుకోండి, అది నేను కాదు, వాటికి నాకు ఎటువంటి సంబంధం లేదు. రైట్? సో జాగ్రత్తగా ఉండండి.